ఐదు లక్షల నుంచి యాభై లక్షలు, ఐదు లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఒక్కొక్క బరి నుంచి పందాలట. నాలుగు వందల యాభై బరుల్లో ఎన్ని పందాలు జరుగుతాయి, ఎన్ని లక్షల రూపాయలు. ఇవి కాక పై పందాలు వేసేవాళ్ళట. దానికి తోడు శ్రీలంక నుంచి, ఎల్లో మీడియా కథనాలే చెప్తున్నాము, శ్రీలంక నుంచి జూదంలో స్పెషలైజ్డ్ పర్సన్స్, ఆ నిర్వాహకులను శ్రీలంక నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ సంప్రదాయంగా జరిగేటువంటి ఆటలను కూడా, ఏమాటలవి, గుండాట, కోతాట, ఇవన్నీ ఆడేటివి నార్మల్గా చిన్నప్పుడు మనం కూడా ఆడాం, ఇప్పుడు కూడా ఆడతారు. కానీ ఇప్పుడు వాటిని కూడాను స్పెషలైజ్డ్ శ్రీలంక నుంచి జూదరుల నిర్వాహకులు తీసుకొని వచ్చేసి వారి చేత ఆడిస్తూ పందాలు లక్షల్లో పెట్టి ఇది ఆడించడమంట. ఇక దానికి తోడు కొన్ని చోట్ల ఈ ప్రజాప్రతినిధులకి వాటాలంట. నిన్నే ఒకటి చూసా, ఒక వీడియో సర్క్యులేట్ అవుతా ఉంది, వైరల్ అవుతా ఉంది. సంథింగ్ కృష్ణా జిల్లా ఈ ప్రాంతంలో అనుకుంటాను. పది లక్షల రూపాయలు స్టేషన్కి ఇవ్వాలి, కేసులు అనేటివి నార్మల్గా రాస్తూ ఉంటారు, ఈసారి చెయ్యాలి స్టేషన్కి, సాయంత్రం ఐదు వరకు జూదం ఆడిస్తారా లేకపోతే డే అండ్ నైట్ కన్ఫర్మేషన్ రావాలి అంటే రాత్రింబవళ్ళు తేడా లేకుండా ఇరవై నాలుగు గంటలు అక్కడ మద్యము, శీతల పానీయాలు, మిగతాటన్నీ వగైరా వగైరా ఏర్పాటు చేసి వాటిలో వచ్చినటువంటి అమ్మకంలో వచ్చినటువంటి ఆదాయంలో కూడా వాటాలంట కొంతమందికి. జూదంలో జరిగినటువంటి ఎంత ట్రాన్సాక్షన్ అయితే ట్రాన్సాక్షన్లో వాటాలు కొంతమందికట, లంసంలో కొంతమందికట. ఏం చేస్తున్నారు ఈ కూటమి నాయకులు? చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని జూదాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారా? సంక్రాంతి పండగ మేమే తెచ్చినామనేటువంటి కలరింగ్ ఇస్తూ మా కుటుంబ సభ్యులు నేర్పించారని ఒకరంటారు. తర్వాత సంస్కృతి సంప్రదాయాలట మాట్లాడితే మాటలేమో చిలక పలుకులు పలికినట్టు సంస్కృతి సంప్రదాయాలు పాటించాలంట అందరూ. ఈరోజు క్యాసినోలు తలపించేలాగా క్యాసినోలకు మించి విదేశాల నుంచి నిర్వాహకులు తీసుకొని వచ్చి జర్మన్ హ్యాంగర్స్ అట, పెద్ద పెద్ద హ్యాంగర్స్ అట ఇవి చేసేసి ఒక ఈవెంట్లు చేయడం అనేటువంటి సంక్రాంతి పండుగను కూడా.